హాయ్ అండి, welcome back to our channel. ఏంటి ఇంత పులిహోర కలిపేస్తున్నా అనుకుంటున్నారా? పోయిన బుధవారం స్వాములకైతే భోజనాలు అయితే పెట్టామండి. ఆ రోజు వీడియో నేనైతే వీడియో ఏం తీయలేదు, భోజనం పెట్టింది కానీ వంటలు కానీ ఏదిని. చిన్న షార్ట్ అయితే పులిహార అలాగే ప్రసాదం బూరేసేటప్పుడు చిన్న షార్ట్ అయితే తీశారు. ఈ వీడియో అయినా ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే చాలామంది అయితే నన్ను ఫోన్ చేసి అలాగే చుట్టుపక్కల వాళ్ళు అయితే అడిగారండి, స్వాములకు భోజనాలు పెట్టిన వీడియో వస్తుంది అనుకున్నాము, వీడియో ఎందుకు పెట్టలేదని. నేనైతే వీడియో షూట్ చేయలేదండి. వీడియోస్ కోసం భోజనం పెట్టినట్టయితే ఉండకూడదు స్వాములకి, అందువల్ల నేను వీడియోస్ దగ్గరికి అయితే వెళ్ళలేదు ఆ రోజు అయితేని. ఖాళీ కూడా లేదు, పిల్లలు ఉంటే ఏమైనా చిన్న వీడియో అన్న తీద్దురేమో అండి. నేనైతే ఇంకా అసలు ఖాళీ లేక వీడియో అయితే తీయలేదు. మేము మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ నుంచి అయితే స్టార్ట్ చేసాము వంటలు. ట్వెల్వ్ అయిందండి వంటలన్నీ అయ్యేసరికి. ఆ రోజు మేము ఏం చేసాం అనేది అయితే చెప్తాను ఇప్పుడు. కరాచీ ప్రసాదం అయితే చేసామండి, అలాగే బూరి, పులిహార, బిర్యానీ, పన్నీర్ కర్రీ, సోయా కర్రీ, దొండకాయ కొబ్బరి ఫ్రై, సాంబారు, అరటిపండునండి ఆ రోజు స్పెషల్స్ అయితేని. వంటలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయని అయితే అన్నారు. నేను ఓన్లీ స్వాముల వరకే భోజనాలు అయితే పెట్టానండి, బయట వాళ్ళని ఎవరే పిలవలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ని. ఎందుకంటే స్వాములు భోజనం అవుతే కానీ మనం భోజనం అయితే చేయకూడదు, ఉన్న వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ అయితే ఉండాలి. అందువల్ల ఎవరిని అయితే పిలవలేదు. వంటలన్నీ కూడా ఇంట్లోనే చేసామండి. అలాగే వంటలకైతే ఉల్లిపాయ వెల్లుల్లి అయితే వేయకూడదు, మనం ఉప్పు కారం టేస్ట్లు అయితే చేయకూడదు కదా. కానీ అయినా సరే చాలా టేస్టీగా అయితే వచ్చాయి. స్వాములందరూ కూడా భోజనాలు చాలా బాగున్నాయని అయితే అన్నారు. ఇంతవరకు బయట అన్నీ బయట ఫుడ్ తిన్నాము, ఇప్పుడు ఇంట్లో ఫుడ్ చేశారు కాబట్టి వంటలు కూడా చాలా బాగున్నాయని అయితే అన్నారండి ప్రతి ఒక్కరూ కూడా స్వాములు. వాళ్ళు అలా అన్నందుకైతే మనకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి అందరికీ కూడా. వంటలు అయితే మా ఆడపడుచు నేనే చేసామండి. కర్రీస్ అన్నీ కూడా మా ఆడపడుచే, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ నుంచి అయితే పెడదామని అయితే అనుకుంటున్నాము స్వాములకి. లాస్ట్ ఇయర్ అయితే అవ్వలేదండి, ఈ సంవత్సరం అయితే అయింది. ఇంకా కార్తీక మాసం చేస్తున్నాను కదా నెల అని, ఇంకా ఈ సంవత్సరం అయితే భోజనాలు అయితే పెట్టానండి. స్వాములు అయితే ఒక డెబ్బై మంది స్వాముల వరకు అయితే వచ్చారు. ఇంట్లోనే పెట్టామండి భోజనాలు అయితే. హాలు చిన్న బెడ్రూమ్ అయితే ఖాళీ చేసి ముందు రోజు నైటు ఇంట్లోనే పెట్టాను భోజనాలు. భోజనం అయిన తర్వాత స్వాములందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చాము. స్వాములు భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఇంకా మేము భోజనాలు అయితే చేసామండి. మా భోజనాలు అన్నీ అయ్యేసరికి త్రీ థర్టీ అలా అయిందండి. ఇంట్లో వాళ్ళందరం కూడా ఇంకా లాస్ట్లోనే చేసాము మేము, ఎవరు కూడా తినలేదు. మార్నింగ్ అయితే పిల్లలకైతే రైస్ పెట్టేసి కర్రీ అయితే వండేసి పిల్లలకి క్యారేజ్ పెట్టేశానండి. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా భోజనం అయిన తర్వాత ఇదిలో వాళ్ళందరికీ బూరీ ప్రసాదం, ఆ పులిహార అయితే పంచేశాను. నేను ఈ వీడియో తీసింది కూడా లాస్ట్లో ఇంక మేము తినేటప్పుడు అండి. మేము తినేటప్పుడు అయితే అన్నీ ఇక్కడైతే దగ్గర అయితే పెట్టేసుకున్నాము కొంచెం కొంచెం తీసుకుని. ఇదైతే వీడియో షూట్ చేశాను జస్ట్ అంతే, ఇంకంతే తప్ప వండిన గిన్నెలన్నీ కూడా తీయలేదండి నేను అసలు. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.